శ్రావణ మాసం శుక్లపక్షం ఏకాదశి శుభ సందర్భంగా గురువారం జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో గ్రామ దేవతలకు మహిళా భక్తులు అత్యంత వైభవంగా సారి సమర్పించారు. అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి రూపం, చల్లని తల్లి, గ్రామదేవత శ్రీ శ్రీ భూలక్ష్మి అమ్మవారికి కేతిరెడ్డి రాజకుమారి ఆధ్వర్యంలో మహిళా భక్తులు అంగరంగ వైభవంగా పూలు, పండ్లు, పలహారాలతో పాటు అమ్మవారికి సారి సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆకాంక్ష, విజయలక్ష్మి, శ్రీదేవి, అనంతలక్ష్మి, వరలక్ష్మి, లోలమ్మ, అంజలి తదితర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెం గ్రామంలో శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అవతార శ్రేణి నవదుర్గా శ్రేణి మహాతల్లి చల్లని తల్లి చక్కని తల్లి మహాతల్లి భూలక్ష్మి అమ్మవారికి సారె పెట్టుట అనే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రావణ మాసంలో మనకు 30 రోజులు ఉంటాయి కదా, ఈ రోజునే కార్యక్రమాన్ని చెప్పుకోవడం ఏమిటి అంటే ఈ రోజుకు ఒక గొప్ప విశిష్టత ఉందండి. ఈ రోజు యొక్క విశేషత ఏమిటి అంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ఇది. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రత ఉందండి. ఏం చేతంటే ప్రతి నెల కూడా మనకు రెండు పక్షాలు వస్తాయి. అమావాస్య దగ్గర నుంచి పౌర్ణమి వరకు గల 15 రోజుల్ని శుక్లపక్షము లేక శుద్ధపక్షం అని, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు గల 15 రోజుల్ని కృష్ణపక్షము లేక బహుళపక్షం అని పిలుస్తాం. శుక్లపక్షంలో అనగా ఇప్పుడు మనకి జరిగే పక్షంలో పరిస్థితి ఏమిటి అంటే చంద్రుడు రోజు రోజుకు పెరుగుతూ ఉంటాడు. చంద్రుడు రోజు రోజుకు పెరుగుతూ ఉంటాడు. అందుకనే శుక్లపక్షానికి చాలా గొప్ప విశేషం ఉంది. అలాగే మన గృహంలో ఏ శుభకార్యాలు చేసినా కానీ ఈ శుక్లపక్షంలో చేస్తే మంచిదని చెప్పి మన పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. అంచేత శుక్లపక్షంలో ఏకాదశి రోజున స్థితిగారిని అండి ఆవిడ అమ్మవారి స్థితిగారిని. అమ్మవారికి సాధారణంగా ఆషాఢ మాసంలో పెడుతుంటారు సారే, కానీ దుర్గమ్మ తల్లికండి అంటే మళ్ళీ దుర్గమ్మ వేరు, లక్ష్మీదేవి వేరు, సరస్వతి వేరు అని చెప్పుకోకూడదు. మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్న దుర్గా ఆవిడే, సరస్వతి ఆవిడే, లక్ష్మీదేవి ఆవిడే. కానీ మూడు రూపాలు మనం పూజ చేసుకుంటాం. సృష్టి గారిని ఎవరయ్యా అంటే సరస్వతి మాత అయితే, స్థితి గారిని మన లక్ష్మీదేవి. అంటే మన స్థితిని నిర్ణయిస్తుంది ఈవిడ. స్థితిని నిర్ణయించే లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. మరి పైగా ఈ రోజు విశేషం తెలుసా అండి, తెల్లారి మన